Audio Jungle.
Hyderabad నగర శివారు ప్రాంతం ఘట్కేసర్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ పరిధి నారాపల్లి దివ్యానగర్లో నార్కోటిక్ డ్రగ్ ఆల్ఫాజోలం తయారీ కేంద్రంపై ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు దాడి. ఐదుగురు సభ్యుల ముఠా అరెస్ట్. ముప్పై లక్షల విలువ చేసే మూడు కిలోల ఆల్ఫాజోలం స్వాధీనం. దివ్యానగర్లో నార్కోటిక్ తయారీ కేంద్రం వద్ద enforcement director Kamal Haasan Reddy media సమావేశం. సూర్యాపేటకు చెందిన శ్రీనివాస్ త్వరగా కోటీశ్వరుడు కావాలనే ఆలోచనతో ఆల్ఫ్రాజోలం తయారీకి రాంబాబు, శ్రీనివాస్ కూకట్పల్లిలోని నర్మదా కెమికల్స్ యజమాని రాజేశ్వరరావును సంప్రదించి ఆల్ఫ్రాజోలం తయారీ కేంద్రానికి ఫార్ములా, ముడిసరుకులు, పరికరాలను సేకరించి ఒక ముఠాగా ఏర్పడి ఘట్కేసర్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని విశాల ప్రాంతమైన నారాపల్లిలోని దివ్యానగర్ ప్రాంతం అనువుగా ఎంచుకొని నార్కోటిక్ డ్రగ్ ఆల్ఫాజోలం తయారీ చేస్తున్నారు. ఈ నార్కోటిక్ తయారీ కేంద్రం గుర్తించి నిందితులను పట్టుకున్న ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులను డైరెక్టర్ కమల్ హాసన్ రెడ్డి అభినందించారు.
ఈరోజు ఘట్కేసర్ మండల్ కాచవాని సింగారం గ్రామం
ముందరికి ఎందుకు పోతున్నావు రాజాన్న?
దివ్యనగర్ అనే ఒక లేఅవుట్లో గేటెడ్ కమ్యూనిటీలో ఆల్ప్రాజోలం ఇల్లీగల్గా తయారు చేస్తూ ఒక ఫైవ్ మెంబర్ గ్యాంగ్ను పట్టుకోవడం జరిగింది. ఈ లాస్ట్ వన్ వీక్ నుంచి ఇందులో కొంత ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్ వర్కౌట్ చేయడానికి ఒక ఎస్టీఎఫ్ టీంను డిప్లాయ్ చేసినాము అడిషనల్ ఎస్పీ భాస్కర్ గారి ఆధ్వర్యంలో. ఆ టీం లాస్ట్ వన్ వీక్ నుంచి ఏరియాలో వాచ్ పెట్టడం జరిగింది. ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తూ కలెక్ట్ కలెక్ట్ చేయడం జరిగింది. ఫైనల్గా ఈ లేఅవుట్లో, గేటెడ్ కమ్యూనిటీలో లేఅవుట్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ను అద్దె తీసుకొని గత పదిహేను రోజులుగా ఆల్ఫాజోలం ఇల్లీగల్గా తయారు చేస్తూ ఇక్కడ ఆ గ్యాంగ్ను మేము రౌండప్ చేయడం పట్టుకోవడం జరిగింది. ఇందులో మెయిన్గా వచ్చేసి మీనా శ్రీనివాస్ అని ఒకతను ఒక వ్యక్తి బీఎస్సీ కెమిస్ట్రీ చదివినాడు, సూర్యాపేట నేటివ్. చదువుకున్న తర్వాత కొన్ని రోజులు అక్కడ కొన్ని ఫార్మా కంపెనీలో, కొన్ని కెమికల్ కంపెనీలో పనిచేసి ఫైనల్లీ ఈ ముట్టు హైదరాబాద్ హైదరాబాద్లో కూడా చాలా ఫార్మా కంపెనీలో, కెమికల్ కంపెనీలో పనిచేసినాడు. ఇతనికి పొలిశెట్టి రాంబాబు అనే ఒక వ్యక్తి, ఇతను కూడా నేటివ్ ఆఫ్ సూర్యాపేటే. తర్వాత తాడి లక్ష్మణ్ అనే వ్యక్తి, కాకర చంద్రశేఖర్ అనే వ్యక్తి, ఈ నలుగురు కలిసి ఒక ఇల్లు అద్దె తీసుకొని ఆల్ఫాజోలం తయారు చేయాలని చెప్పి ఒక ప్లాన్తోని మరి ఇక్కడ అద్దె తీసుకున్నారు. అద్దె తీసుకొని తర్వాత కూకట్పల్లి ప్రశాంత్ నగర్ ఏరియాలో నర్మదా కెమికల్స్ అని ఒక కెమికల్ షాప్ షాప్ ఉన్నది. అక్కడ దాంట్లో రాజేశ్వరరావు అనే వ్యక్తి, ఇతని గతంలో ఎన్సీబీ వాళ్ళు, లోకల్ పోలీసు కూడా క్వశ్చన్ చేసినారు ఒక ఆల్ఫాజోలం కేసులో, ఎన్డీపీఎస్ కేసులో. ఇతని దగ్గర ఈ కెమికల్స్ తీసుకోవడానికి, తర్వాత కావాల్సినటువంటి ముడి సరుకును డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లో తీసుకోవడానికి వీళ్ళు ప్లాన్ చేసినారు. ఈ రాజేశ్వరరావును అప్రోచ్ అయినారు. రాజేశ్వరరావు ఈ కెమికల్స్ ఇవ్వడానికి ఆయన విల్లింగ్నెస్ చూపించినాడు. తర్వాత అక్కడ ఈ రాజేశ్వరరావు అనే వ్యక్తి ద్వారా ఒక సిపి రెడ్డి అనే ఒక వ్యక్తి, ఇతను ఒక ల్యాబ్ నడుపుతున్నాడు, కెమికల్ ల్యాబ్. అతని దగ్గర ఈ ఆల్ఫాజోలం తయారు చేయడానికి కావాల్సినటువంటి ఒక ఫార్ములాను కొనుక్కోవడం జరిగింది. లక్ష రూపాయలు దానికి ఇన్వెస్ట్ చేసి ఆ ఫార్ములా కొనుక్కున్నారు. తర్వాత దానికి కావాల్సినటువంటి ముడి సరుకులు తెచ్చుకున్నారు. ఈ వర్క్ను సూపర్వైజ్ చేయడానికి సూపర్వైజ్ చేయడానికి పులిశెట్టి రాంబాబు ఆధ్వర్యంలో మరి అక్కడ కాకర చంద్రశేఖర్ ఇంతకుముందు డిఫరెంట్ ఫార్మా కంపెనీలో పనిచేసి శ్రీవత్స లైఫ్ సైన్సెస్ అని ఒక ఫార్మా కంపెనీ గుమ్మడిదల ఉంది, అక్కడ ప్రస్తుతం అక్కడ మేనేజర్గా పనిచేస్తున్నాడు. మరి అదేవిధంగా ఇతనికి హెల్పర్గా తాటి లక్ష్మణ్ అనే వ్యక్తి ఇంతకుముందు ఓల్డ్ ఏజ్లో పనిచేసి వీరికి అసిస్ట్ అసిస్ట్ చేయడానికి అతను కూడా తీసుకోవడం జరిగింది. గత పదిహేను రోజులుగా ఈ కావాల్సినటువంటి ముడి సరుకును, ఈ రా మెటీరియల్ అండ్ కెమికల్స్ తెచ్చుకొని, కావాల్సినటువంటి పరికరాలు తెచ్చుకొని వీళ్ళు ఫైనల్గా alprazolam two point nine zero K G, రెండు కేజీల తొంభై తొమ్మిది వందల గ్రాములు ఆల్ఫాజోలం ఫినిష్ గుడ్. ఇది ఇది దాదాపుగా సెవెన్ స్టేజెస్లో తయారు చేసేటువంటి ప్రాసెస్. ఇది హైలీ కాంప్లికేటెడ్ ప్రాసెస్. దీనికి కావాల్సినటువంటి chemicals paranitro paranitrochloro benzene, benzyl cyanide, hydrogen hydrate, methanol. ఈ నాలుగు కెమికల్స్ను డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్లో సింథసిస్ చేస్తే ఫైనల్గా వచ్చేటువంటి ప్రోడక్ట్ రెడీ ఉన్నది. బట్ ఫార్చునేట్లీ ఈ ఆల్ఫాజోలం అమ్మే లోపలనే మేము పట్టుకోవడం జరిగింది. మరి దీంట్లో మా టీం సంబంధించి అడిషనల్ ఎస్పీ జేసీ ఎన్ఫోర్స్మెంట్ కురేష్ గారి సూపర్విజన్లో అడిషనల్ ఎస్పీ భాస్కర్ గారు, డిఎస్పీ తులసి శ్రీనివాసరావు గారు, తర్వాత వారి ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు, వారి టీం మొత్తం కూడా దీనిలో చాలా కష్టపడి పనిచేసి ఈ గ్యాంగ్ను పట్టుకోవడం జరిగింది. ఈ సీజ్ చేసినటువంటి మెటీరియల్, సీజ్ చేసినటువంటి ఆల్ఫాజోలం విలువ ముప్పై లక్షల వరకు ఉంటుంది.